Modi కానుక పేరుతో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చేస్తున్నటువంటి సైకిళ్ల పంపిణీ కార్యక్రమం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట మండలం కన్నారం ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు.
బండి సంజయ్ కుమార్ గారి గురించి మన హెడ్ మాస్టర్ గారును ఎంఈఓ గారు చెప్పారు. ఈ ఈ కార్యక్రమ నిర్వాహకులు మన ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మండల ఎంఈఓ గారు, అదేవిధంగా ఈ గ్రామస్తులు, మండల పార్టీ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ కోకన్వీనర్ జనగామ వేణుగోపాలరావు గారు, మోహన్ నాయక్ గారు, తిరుపతి నాయక్ గారు, మడక రవి గారు, తిరుపతి సంపత్ గారు, తిరుపతి గారు, పేరు పేరున అందరికి కూడా అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం పదవ తరగతి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ఉచిత సైకిళ్ల పంపిణీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా గత నెలలో ప్రకటించినటువంటి పథకం, అంతకుముందు నెలలో ప్రకటించినటువంటి పథకం. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో యాభై మండలాలు ఉంటాయి. ఈ యాభై మండలాల్లో వందలాది స్కూళ్ళు ఉంటాయి. అయితే ఈ స్కూళ్ళన్నిటి కూడా ఒకటేసారి సైకిళ్ళు పంపిణీ చేయడం సాధ్యం కాదు కాబట్టి దశల వారీగా పది రోజులకు, వారం రోజులకు ఇట్లా మండలాల వారీగా ఈ సైకిళ్ళు వస్తున్న కారణంగా మనకు దాదాపు నలభై ఐదు రోజులు పట్టింది మన వేలేరుకు రావడానికి, అక్కడ భీమదేవరపల్లి రావడానికి. హుస్నాబాద్ మండలంలో ఇది సగం ఇటున్నది, సగం భీమదేవరపల్లి ఉన్నది, లేదా సగం అక్కన్నపేట ఉంటుంది, సగం వేలేరు ఉంటుంది. కాబట్టి అంత కన్ఫ్యూజన్ ఉంది. కాబట్టి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నటువంటి వేలేరును ఈ కన్ఫ్యూజన్ తీసేయాలనేటువంటి ఆలోచన త్వరలో జరుగుతుంది. మీరు అక్కన్నపేట మండలంలో అంతర్భాగంగా, హుస్నాబాద్ నియోజకవర్గంలో అంతర్భాగంగా బ్రహ్మాండంగా చదువుకోవచ్చు. రాబోయే కాలంలో అన్ని రకాల యాక్టివిటీస్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా కాస్త ఆలస్యంగా మన గ్రామానికి సైకిళ్ళు వచ్చిన వీటిని నిన్న వచ్చిన ఇవాళ వెంటనే పంపిణీ చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన పెద్దలు చెప్పినట్టుగా పదవ తరగతి వాళ్ళకే కాదు, తొమ్మిదో తరగతి వాళ్ళకు కూడా వచ్చే సంవత్సరం మనం మన సంజయ్ కుమార్ గారు మన కేంద్ర మంత్రి వర్యులు.
ఈరోజు బండి సంజయ్ సార్ గారు మాకు సైకిల్ ఇచ్చినందుకు thank you. మరియు ఈ పాఠశాలకు ఇచ్చేసినటువంటి ఆ పార్టీ వర్గ సభ్యులందరికీ thank you.
Tenth class Abhishek.
Good morning to all. My name is B. Abhishek. I am studying. My name is B. Abhishek. I am from tenth class. మొదటగా బీజేపీ బృందానికి, బండి సంజయ్ గారికి ఎంతో కృతజ్ఞతలు ఈ సైకిల్ మాకు ఇచ్చినందుకు. మాకు ఈ సైకిల్ ఎంతో ఉపయోగపడతాయి మా చదువు కోసం. Thank you.
చేసినందుకు బీజేపీ అధ్యక్షులకు మరియు బండి సంజయ్ గారికి ధన్యవాదాలు.
Thank you, thank you.